నా పేరు పరమయ్య.
ఏం చేస్తూ ఉంటారండి?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఎలా ఉన్నాయి ఇప్పుడు వ్యవసాయం మొత్తం బాగానే ఉందా?
ఇంకా అసలు బిగిన్ కాలేదు కదా వ్యవసాయం.
అంటే వన్ ఇయర్గా చేస్తూ ఉన్నారు కదా, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలా సాగుతుందని?
బాగానే ఉంది.
బాగానే ఉంది వ్యవసాయం. అంటే వ్యవసాయం చేస్తామని చెప్పి అంటున్నారు, అన్నదాత సుఖీభవ డబ్బులు ఇప్పుడు దాకా పడలేదు కదా, రైతుల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
పడలా పడలా రైతులంటే వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. డబ్బులు లేవు కదా,
ఓకే.
ఖజానా అసలు ఏమీ లేదు కదా.
అందరూ ఇలానే అనుకుంటారా? లేవు అని చెప్పంటే ఊరుకోరు కదా, కొంతమంది చెప్పారు మరి చేయాలని చెప్పి అనుకుంటారు కదా.
నమ్మకం ఉంది వేస్తారని నమ్మకం ఉంది.
ఓకే. సో టోటల్గా వన్ ఇయర్ అవుతుంది కదా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, జూన్ పన్నెండుతో వన్ ఇయర్ అయింది గవర్నెన్స్ అధికారంలోకి వచ్చేసి మొత్తం కూడా. వన్ ఇయర్లో బాగానే చేశారంటారా? మీ అంచనాలు అందుకున్నారా?
ఉన్నందులో బాగానే చేశారు.
ఏమేమి చేశారంటారు మీ ఊరికి?
మా ఊరికి ఇప్పుడే రోడ్లు వేస్తున్నారు కదా, ఇక్కడ మెయిన్ రో మే మెయిన్ రోడ్లు వేసారు, హైవే రోడ్లు వేసారు.
ఓకే, రోడ్లు వేస్తున్నారు.
మెయిన్ రోడ్లు తర్వాత ఏదైనా మా బండి నడిస్తేనే కదా
బండి నడిస్తేనే ఏదైనా మూవీ నడిచిద్ది అంటారు.
ఏదైనా నడుస్తుంది.
సరే, ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి చాలా చెప్పారు కదా, వాటి వల్లే ప్రధానంగా అధికారంలోకి వచ్చారు.
పర్వాలా.
పథకాలు సూపర్ సిక్స్ అనేవి చెప్పినా కానీ ఇంకా పూర్తి స్థాయిలో అది అందుబాటులోకి రాలేదని చెప్పి జనాలు కొద్దిగా వ్యతిరేకత ఉందని చెప్పి వింటున్నాను. నిజంగానే అలా ఉందా?
నిజంగా కనుకుంటే రోడ్ల మీదకే జనం వచ్చేవాళ్ళు. నిజంగా కనుకుంటే రోడ్లు మనిషికి కోపం వచ్చిందంటే మాట బయటకు వచ్చింది కదా, అట్లాగే కోపం కనుకుంటే రోడ్ల మీదకి ఎక్కేవాళ్ళే.
ఓకే.
మో మోసం చేశారు.
ఏమో దాచుకుంటున్నారేమో
నమ్మకం ఉంది మనిషి మీద, మనిషి మీద నమ్మకం ఉంది, ఇది చేస్తారు గవర్నమెంట్ చేస్తారు అనే నమ్మకం ఒకటి జనంలో ఉంది. లేకపోతే ఈ పాటికే రోడ్లు రోడ్లు ఎక్కేవాళ్ళు జనం.
జనంలో ఉందంటారు. రోడ్లు ఎక్కుతారా అసలు? ఏదైనా లోపల దాచుకొని ఓట్లు అప్పుడు చూపిస్తూ ఉంటారు కదా.
ఓట్లు ఓట్లప్పుడు కాదు, ఇప్పుడు వాళ్ళకి కడుపు మంట మండుద్ది కదా. ఒక్కోటి ఒక్కోటి one by one one by one లేటుగా అయితే లేటుగా జరుగుతూ ఉన్నాయి. అందుకని ఒకటి ఒకటి జరుగుతున్నాయి కాబట్టి అన్నీ చేస్తారని ఆశ ఉంది లేట్ అయినా జనానికి.
లేట్ అయినా చేస్తారనుకుంటున్నారు. సరే, ఇప్పుడు ఈ thalliki vandhanam అనేది రెండు రోజుల క్రితము లాంచ్ చేశారంట. ఏంటి మరి ఎలా అనుకుంటున్నారు అందరు కూడా? మహిళలు డబ్బులు పడుతున్నాయి అసలు?
పడుతున్నాయి,
ఎంత పడుతున్నాయండి?
పదమూడు వేలు పడుతున్నాయి.
పదమూడు వేలు పడుతున్నాయి. అంటే పదిహేను వేలు కదా చెప్పింది, పదమూడు వేలు ఏంది మరి?
పదిహేను వేలు అది తెలియలేదు, పడుతున్నాయి అడుగుతుంటే అందరు చెప్తున్నారు ప పడుతున్నాయి పడుతున్నాయి అని. ఎంతమంది ఉంటే అంతమందికి పడుతున్నాయి.
ఎంతమంది ఉంటే అంతమందికి ఏదైతే చెప్పారో అదే విధంగా పడుతున్నాయి. కాకపోతే రెండు వేలు కటింగ్ పడుతుంది.
అంటే అని విన్నాను. మొత్తానికి మా మాకు అందరికీ పడ్డాయి అంటున్నారు.
పడ్డాయని చెప్పి అంటున్నారా?
ఎంతమంది ఉంటే అంతమందికి పడ్డాయి అంటున్నారు.
ఏమో వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు అందరికి ఇచ్చేటట్టయితే తొంభై లక్షలు దాటిద్ది నెంబరు, కానీ మీరు అరవై ఏడు లక్షల మందికే వేస్తున్నారని చెప్పి అంటున్నారు. అంటే ఒక ఇరవై లక్షల పైచులకు వాళ్ళని అందరినీ కూడా అనర్హులుగా ప్రకటించారు, దానివల్ల మీరు ఇంక చేసింది ఏముందని చెప్పి అంటున్నారు. నిజంగానే అలా జరిగిందంటారా?
అప్పుడు ఇచ్చింది ఒక్కళ్ళకేగా, ఆ లెక్కన ఒక్కళ్ళకి ఇచ్చారు. ఉంటే అంతమంది ఇద్దరికి ఉంటే ఇద్దరికి ఇస్తా అన్నారు, ఒక్కళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు
జగన్ గారు చెప్పారు అన్నమాట, మీరు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని.
భారతి గారు చెప్పారుగా.
భారతిరెడ్డి గారు చెప్పారంట. అంటే జగన్ గారు చెప్పలేదు కదా ఆయన నోటి నుంచి.
ఎవరు చెప్తే ఏంటి?
వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్పారు కదా అని చెప్పి అంటారా?
మా ఇప్పుడు మన ఇంట్లో నేనున్నాను, మా మిస్సెస్ చెప్పింది కానీ నేను చెప్పలేదు కంటే కుదురుద్దా ఏదైనా?
యో మిస్సెస్ రాజకీయాల్లో లేదు కదా, మిస్టర్ కదా రాజకీయాల్లో ఉంది మరి.
అని జనం నమ్మరుగా.
సరే, ఆ లెక్కన ఆ లెక్కన అలా అంటారు మరి అయితే.
లేదనేది
సరే, విద్యా వ్యవస్థ ఎలా ఉందండి ఇప్పుడు? మార్పులు ఎలా ఉన్నాయి అంటారు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి?
దాని మీద నాకు అంత ఐడియా లేదు.
మీరు గవర్నమెంట్ స్కూల్స్ చూసే ఉంటారుగా మీ ఊళ్ళల్లో మొత్తం కూడా. అవి ఎవరి హయాంలో బాగా డెవలప్ అయినాయి అంటారు? పోయిన హయాంలోనా, ఈ హయాంలోనా, ఈ వన్ ఇయర్లోనా?
చేసిన దాన్ని బట్టి ఉంటుందండి ఇది, పని చేసేదాన్ని బట్టి ఉంటుంది.
అంటే నాడు నేడు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పారు కదా, మేము స్కూళ్ళని బాగా డెవలప్ చేశామని, నిజంగా చేశారా అని చెప్పి అడుగుతున్నాను.
కొన్ని ఏదో చేశారు, కొన్ని ఏమో తూతు మంత్రంగా చేశారు.
కొన్ని అయితే చేశారంటారు.
రంగులు అయితే వేశారు,
రంగులు వేశారు. ఓకే
రంగులు వేసుకున్నారు.
ఓకే సరే అండి. ఇప్పుడు
దానికి ఎవరికి ఉపయోగం? వేశారు కోట్లు ఖర్చు, మళ్ళీ తీశారు కోట్లు ఖర్చు, దానికి ఉపయోగం ఏముంది?
సరే, ఇప్పుడు ఫ్రీ బండ్లు వస్తున్నాయా జనాలకి? గ్యాస్ గ్యాస్ ఫ్రీ బండ్లు ఇస్తానన్నారు కదా, ఇచ్చారా?
నాకు వచ్చింది, నాకు రెండు బండ్లు డబ్బు పడిపోయినాయి.
మూడోది బళ్ళ ఇంకా?
మూడు అంటే మూడు నెలలకి నాలుగు నెలలకి గ్యాస్ అయిపోద్ది కదా, అట్లాగా.
అంటే మీరు ఇంకా యూజ్ చేసుకోలేదు అవి మూడు బండ్లు, అందుకని రెండు యూజ్ చేసుకున్నారు, రెండింటికి డబ్బులు పడ్డాయి.
అవును, మేము ఇద్దరమేను. రెండు రెండు గ్యాస్ బండ్లకి డబ్బులు పడ్డాయి.
సరే, ఈ లెక్కన ఒక్కోటి అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. కాకపోతే అటు పక్కన వాళ్ళు వేలెత్తి చూపిస్తానే ఉన్నారు వైసీపీ వాళ్ళు. రేపు ఆగస్టులో అయినా ఫ్రీ బస్కి ఏమైనా కోతలు ఉంటాయా లేకపోతే?
అపోజిషన్ పా అపోజిషన్ పార్టీ గ్యారెంటీగా వేలెత్తి చూపించుద్ది, చేసిన చేసినా చూపించుద్ది, చేయకపోయినా చూపించుద్ది.
రేపు లాంచ్ చేయబోయే ఆగస్టు పదిహేను నుంచి లాంచ్ చేస్తున్నారు కదా ఫ్రీ బస్సులు, దాంట్లో కూడా కోతలు ఉంటాయంటారు మరి?
కోతలు నన్ను ఆ రోజున చెప్పిన ప్రకారం ఉంటాయి. ఆ రోజున వాగ్దానం చేసిన ఎట్లయితే చెప్పారో అట్లా ఉంటాయి.
సరే, ఇప్పుడు రైతు భరోసా అనేది గతంలో ఎన్ని దఫాలుగా వేశారు మీకు? ఒకే షిఫ్ట్కి వేసేసారా లేకపోతే
లేదు, షిఫ్ట్లు షిఫ్ట్లు కానీ
ఎన్ని షిఫ్ట్లు వేశారు?
మోడీ మూడు షిఫ్ట్లు జగన్ ఉన్నతో తగ్గించేశారు. జగన్ గారి పరిపాలనలో అసలు దానికంటే తగ్గించేశారు.
అంటే ఆయన చెప్పడం పది పదమూడు వేల ఐదు వందల ఏడు వేల పదమూడు వేల ఏడు వందల యాభై చెప్పింది.
కాదు, ఎక్కువ చెప్పాడు, పదిహేను వేలు చిల్లర పదిహేడు వేలు చిల్లర చెప్పాడు, దాంట్లో తగ్గించాడు. అవి ఇది కలిపి
సెంట్రల్ గవర్నమెంట్ ఇది రెండు కలిపి ఇచ్చారంట.
కలిపిచ్చారు.
ఆ లెక్కన మరి వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఇరవై వేలు చెప్పారు, దీంట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది ఉంది కదా.
చూడాలిగా ఎంత ఇస్తాడు.
ఎంత వేస్తారు చూడాలంటారు. ఎప్పుడు వేస్తారంటారు ఇంతకీ?
ఓ డేట్ ఇచ్చారు కదా,
డేట్ ఏమి ఇవ్వాల. సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు వేస్తారో వాళ్ళతో పాటే వేస్తామని చెప్పి అన్నారు.
ఇరవై డేట్ ఇచ్చారు, ఇరవయో తారీఖు.
ఏ తారీఖు? ఈ నెల ఇరవై తారీఖా? సరే అండి. అయితే మొత్తానికి అయితే సంతృప్తికరంగానే ఉందంటారు పరిపాలన.
పర్వాలా,
మళ్ళీ జగన్ వచ్చే అవకాశం లేదా?
నమ్మకం లేదు.
నమ్మకం లేదా? అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి వచ్చిన వాళ్ళు నూట అరవై నాలుగు పోయింది, పదకొండు నుంచి మళ్ళీ లెగవలేరంటారా?
అది చాలా కష్టం.
కష్టం అంటారు. చెప్పండి.
చే ఇప్పుడు చేసింది అంతా ఎక్కువ పొజిషను డబ్బు నొక్కటమే చేశాడు, కానీ అభివృద్ధి అనేది చేయలే. నేనే కాదు ఎవరికి అడిగినా అదే చెబుతారు, అభివృద్ధి అనేది లేదు.
ఓకే.
పైగా గొడవలు, అల్లర్లు.
ఇంకోటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ వచ్చేది నేనే అధికారంలోకి, ఇరవై తొమ్మిదిలో నేను వస్తే సినిమా మామూలుగా ఉండదని చెప్పి అన్నారు.
ఎవరైనా ఎవరైనా అదే చెబుతారు.
అంటే అంటే సినిమా మామూలుగా ఉండదని చెప్పి అన్నారు కదా, దాన్ని చూసి ఎలా రెస్పాండ్ అవుతున్నారు ప్రజలంతా?
ఎవరైనా జనం కూడా మామూలుగానే చూపిస్తారు, మామూలుగా ఉండదని చూపిస్తారు.
సినిమా చూపిస్తారంటారా? ఓకే అండి. మొత్తం ఎన్ని మార్కులు వేయచ్చు ఈ ప్రభుత్వానికి?
సెవెంటీ ఎయిట్
సెవెంటీ వేయచ్చు. మిగతా థర్టీ నాలుగేళ్ళు చూసి వేస్తారంటారు. నాలుగేళ్ళు ఉండిద్దా?
గ్యారంటీ కూడా.
ఏదో జమిలీ అంటున్నారుగా, ఇరవై ఎనిమిది మార్చిలో పెడతారని చెప్పి అంటున్నారు.
జమిలీ లేదు, ఏమీ లేదు. ఇంకా జమిలీ లేదు, ఏమీ లేదు. కాంగ్రెస్ అసలు పైకి రాదు టోటల్గా ఇండియా వైడ్గా.
లేదంటారు. ఓకే.
వాళ్ళ దగ్గర అన్ని కోల్పోయారు మొత్తం. పార్టీని నడిపే రాష్ట్రాల్లో నడిపేవాళ్ళు లేరు కాంగ్రెస్కి. కాబట్టి జమిలీ రావటానికి ఆస్కారం ఉండదు.
మీకు కాంగ్రెస్ రాదు అని చెప్పి మీరు అంటున్నారు, ఓకే. అసలు కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకి మంచి జరిగిద్ది అంటారు? కాంగ్రెసా బీజేపీయా?
బీజేపీ బాగానే ఉంది కదా, టూ టర్మ్స్, ఇది మూడో టర్మ్.
బాగానే ఉందా బీజేపీ? బీజేపీ బాగుందా? ఏ విషయాల్లో బాగుంది మీకు?
అన్ని విషయాల్లో బాగానే ఉంది.
అన్ని విషయాలు బాగుందంటారు.
మన స్టేట్కి బా ఈ ఇప్పుడు ఈ ఈ టర్మ్ బాగానే వస్తున్నాయి కదా అభివృద్ధి కార్యక్రమాలు కానీ దేనికన్నా కానీ ఫండ్స్ వస్తున్నాయి. వాళ్ళు కొన్ని కొన్ని ఇచ్చారుగా.
కొన్ని కొన్ని ఇచ్చారు, అసలు ఇవ్వలేదు కదా
అసలుది హోదా హోదా లేదని చెప్పారుగా.
హోదా. లేదని చెప్పారు, కాకపోతే వాళ్ళే మాట ఇచ్చారు కదా మనకి.
ఎవరు హోదా లేదని చెప్పారు, తీసుకొచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరుగా.
అలానే అంటారు ఇంకైతే. ఓకే అండి, thank you.